నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈ రోజు వార్తాంశాలు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో కార్తీక పౌర్ణమి సందర్భంగా బ్రహ్మపుష్కరిణిలో పంచసహస్ర దీపాలంకరణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకున్నారు. సాయంకాలం బ్రహ్మపుష్కరణలో పంచసహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించారు. స్వామివారి మండపంలో జడ్పీ చైర్పర్సన్ దావా వసంత, జిల్లా కలెక్టర్ రవి జ్యోతి వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గోదావరి తీరాన గోదావరి హారతి కార్యక్రమం నిర్వహించారు.
దీపజ్యోతి జనార్దన దీపేన హరమే పాపం సంధ్యాదీపం నమోస్తుతే భక్త్యా.
ఈ కార్యక్రమంలో అదనపు collector B Rajesham, municipal chairperson Sangi Satyamma, ఆలయ కార్యనిర్వహణాధికారి సంకటల శ్రీనివాస్, అర్చక సిబ్బంది పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో ప్రస్తుతం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా బ్రహ్మపుష్కరంలో దీపాలంకరణ ఇక్కడ విశేషం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ మన లోకల్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందా? ఎప్పుడు ఏ రకంగా జరుగుతుంది?
ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. సహస్ర దీపాలంకరణ ఎప్పుడు ఇలాగే జరుగుతుంది. కోనేరులో మహిళలందరూ ముందు వస్తాము. ఇప్పుడు కరోనా చేయబట్టి కొంచెం లేట్గా వచ్చినాం, కానీ కొంచెం ముందే అన్నిటికీ కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఇప్పుడు కరోనా అయినా కానీ మంచిగానే జరుగుతుంది. అందరం.
ఈ కార్తీక మాసం ప్రత్యేకత ఏంటి?
ఈ కార్తీక మాసం ప్రత్యేకత అంటే కృష్ణునికి సంబంధించింది. బృందావనంలో కృష్ణుడు గోపికలతోటి ఆటలాడడం, ఉసిరిక చెట్టు అనేది ఉసిరిక కార్తీక దామోదరుడు, ఉసిరిక చెట్టు కింద కార్తీక దామోదరుడు ఈ నెల రోజులు ఉంటాడు. తర్వాత ఈ నెల రోజులు అయిపోయినాక ఈ ఉసిరిక చెట్టు కింద ఉండడు. అందుకనే కార్తీక మాసం, ఒక కార్తీక మాసంలోనే విశేష ఏంటంటే దీపాలు వెలిగించడం, ఆ కార్తీక దామోదరునికి పూజలు చేయడము, వనభోజనాలు చేసుకోవడము, ఇట్లాంటివి చాలా జరుగుతాయి. కార్తీక మాసంలోనే కృష్ణుడు బృందావనంలో వనభోజనాలు చేసిండు, ఈ ఉసిరిక చెట్టు కింద పూజ చేసిండు కృష్ణుడు కూడా. అందుకోసమని ఈ నెల రోజులు అందరూ చాలా మంది ఇది విశిష్టత.
రైట్. అదేవిధంగా అంటే ప్రతి సంవత్సరం జరుపుకునే కార్తీక మాసం వేరు, ఇప్పుడు కరోనా టైంలో అంటే ఏ రకంగా జరుపుకున్నారు?
కరోనా టైంలో అయినా కానీ ఎవరు ఆగుతలేరు, అందరూ మంచిగా జరుపుకుంటున్నారు. కరోనా టైంలో అయినా కానీ అన్ని మంచిగానే జరుగుతుంది. దేవుడికి మాత్రం ఎట్లాంటి లోటు లేకుండా అన్ని రకాల మంచిగా జరుగుతున్నాయి కార్యక్రమాలు, ఎప్పటిలాగానే జరుగుతున్నాయి.
రైట్. ఇది ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా స్పెషల్ స్టోరీ. Thank you.